కర్నూలులో తెలుగుదేశం జెండా ఎగురవేస్తామని తెదేపా అభ్యర్థి టీజీ భరత్ ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నామన్నారు. వైకాపా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవీ కూడా నెరవేర్చలేదని ఆరోపించారు. జగన్ హయాంలో నగర అభివృద్ధి పూర్తిగా నిర్వీర్యం అయిపోయిందని ధ్వజమెత్తారు. తెలుగుదేశం అధికారంలోకి రాగానే కర్నూలు అభివృద్ధి పథంలో నడిపిస్తామంటున్న తెదేపా అభ్యర్థి టీజీ భరత్తో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
కర్నూలు కూటమి అభ్యర్థి టీజీ భరత్ ఇప్పుడే నామినేషన్ దాఖలు చేశారు. కర్నూలు నగర చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. కర్నూలు చరిత్రలో ఎప్పుడు ఇంత ర్యాలీ చేయలేదు, ఇప్పుడే నామినేషన్ వేశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. నాకేమంటే ఇంకా ఫార్మాలిటీ అనిపిస్తా ఉంది. మే థర్టీన్త్ అనేది జస్ట్ అ ఫార్మాలిటీ. మెజారిటీ ఎంత అనేది చూసుకోవాలా, ఎందుకంటే ప్రజల ఆశీర్వాదం ఉందండి. నేను ఆల్రెడీ భరోసా యాత్ర ఇంటింటికి పోతున్నా, భవిష్యత్ గ్యారంటీ తిరిగినా, అంతకుముందు అన్నా క్యాంటీన్, సో అన్ని అంటే ప్రజల్లో నేను కంటిన్యూస్ ఉన్నా వాళ్ళ స్పందన అనేది చాలా బాగుంది. వాళ్ళు జస్ట్ వెయిటింగ్, ఎందుకంటే అభివృద్ధి చేసే నాయకత్వం నా దగ్గర తప్ప ఎవరి దగ్గర లేదనేది they have decided. పదేళ్ల నుంచి చూసారు కదా, డిక్లైన్ అవుతోంది. ఇప్పుడు ఏమంటారు, క్యాండిడేట్ మార్చడం అంటే దానికి వాళ్ళు ఏమంటున్నారు అంటే దాని అర్థం ఏమి, పని చేయలేదనే కదా క్యాండిడేట్ కి, దానికోసమే కదా క్లారిటీ ఉంది. వాళ్ళనే వాళ్ళే చెప్తున్నారు మేము ఏం చేయలేదయ్యా కర్నూలుకి, అందుకనే క్యాండిడేట్ ని మారుస్తున్నాం. దాని అర్థం ఏమి, అట్లా మార్చుకుంటా పోతే అవుతుందా? ఐదేళ్ల నుంచి పాలన శూన్యం. ఎక్కడన్నా పోండి కర్నూలులో, మీరు ఓల్డ్ టౌన్ లో ఎక్కడన్నా తిరగండి, are feeling so bad. ఎక్కడ చూడు పెన్షన్లు కట్టు, వాళ్ళ ఉసురు తగులుతుంది. ఎంత బాధ అవుతుంది తెలుసా? మీరు చూడాలి హ్యాండిక్యాప్ వాళ్ళది, కొద్ది ముసలి వాళ్ళది, వాళ్ళ బాధ చూస్తే తట్టుకోలేం మనం. నేను అదే చెప్పేది, ప్రభుత్వంలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా తీయగలుగుతారు పెన్షన్స్ అనేది ఆయన క్వశ్చన్ వేసుకోవాలి.
మీరు చాలా కాలంగా ప్రజల్లోనే ఉన్నారు, ప్రజల్లో తిరుగుతున్నారు, సైకిల్ యాత్రలు చేపట్టారు, ఇంటింటి ప్రచారాలు చేస్తున్నారు. ఎట్లాంటి సమస్యలు మీరు వాళ్ళ నుంచి వింటున్నారు?
వాళ్ళ నుంచి అనేది మెయిన్ వచ్చి పెన్షన్స్, రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ ఫెయిల్యూర్, ఇళ్ల పట్టాలు లేవు, టిడ్కో హౌసెస్ కట్టలే, ఉద్యోగాలు లేవు, డిగ్రీలు పీజీలు చదివినాం లేవు, ఇవన్నీ మెయిన్ ఇవే ఇష్యూస్. ఇది సిస్టమే లేదు. ఈ రోజు కూడా మీరు చూస్తే జన సునామీ వచ్చింది ఈ రోజు కర్నూలులో. ఎందుకు అంత వచ్చిందంటే గవర్నమెంట్ పైన ఉండే నెగిటివిటీ ఇక్కడ వచ్చి చూపిస్తున్నారు. ముందు నేను పోయినప్పుడు మాట్లాడే భయపడుతుంది, ఇప్పుడు అంతా ఓపెన్ అప్ అయిపోయారు. కోడ్ వచ్చింది, అందరు క్లారిటీ తెలిసిపోయింది, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అనేది హండ్రెడ్ పర్సెంట్ అని తెలిసిపోయింది. Everyone is opening up.
Sir, super six పథకాలు తీసుకెళ్తున్నారు, దీంతో పాటు మీకు ప్రత్యేకంగా మీరు ఏర్పాటు చేసినటువంటి మేనిఫెస్టో ఉంది. ఆ మేనిఫెస్టోను ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్తారు?
అదే నేను ఆరు గ్యారంటీలు ఐదేళ్ళలో చేస్తానని చెప్తున్నా. ఒకవేళ ఆరు గ్యారంటీలు నేను చేయకపోతే ఇరవై తొమ్మిదిలో మీరు ఓటు వేయొద్దండి, నేను కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. ఏ నాయకుడు చెప్తాడండి అంత గట్టిగా? నేను సంపాదించుకునే కాదు వస్తా ఉండేది పేరు. మా ఫాదర్ హ్యాస్ క్రియేటెడ్ హిస్టరీ, ఆయన కన్నా మంచి పేరు తెచ్చుకోవాలి, లేకపోతే ఆయన కన్నా ఆయనకి ఈక్వల్ కన్నా తెచ్చుకోవాలా. ఐదేళ్ల తర్వాత అరే T G Bharath has done extraordinary, వాళ్ళ ఫాదర్ కన్నా బాగా చేశారు, ఆ మాట వినాలనే ఉద్దేశంతో నేను అంత పట్టుదలతో ఆరు గ్యారంటీలు అవి నేనేదో కూర్చొని ఏసీ రూమ్ లోనో పేదవాళ్ళతో కూర్చొని రాసింది కాదండి. పదేళ్ళ నుంచి చూసి ఇని అందరితో మాట్లాడి డిస్కస్ చేసుకొని ఆరు గ్యారంటీలు చేసిన. ఎంతమంది చెప్తుంటారు స్మార్ట్ సిటీ, అసలు రియల్ స్మార్ట్ సిటీ ఏమైనా చూసారా? పారామీటర్స్ చూసారా? ఎక్కడ చూడలే. మనం పారామీటర్స్ తో స్మార్ట్ సిటీ బిల్డ్ చేయబోతున్నాము. హైకోర్టు బెంచ్ సార్తోనే అనౌన్స్ చేపించిన పత్తికొండలో కూడా గ్యారంటీ ఇక్కడికి వస్తుందని. ఇక్కడ లేదు, బెంచ్ తీసేశారు, క్యాపిటల్ సిటీ పోయింది, శ్రీబా కమిటీలో వేసిన ఒప్పందం ఇక్కడ రాకుండా పోయింది హైకోర్టు. అందుకనే ఫస్ట్ బెంచ్ తెప్పిస్తాం. ఇలా చాలా డెవలప్ అవుతుంది. ఐదేళ్ళలో రూపురేఖలు మారిపోతా ఉంది. ప్రతి ఒక్కరికి ఆదాయం పెరుగుతుంది. Just take my word, T G Bharath అనే వర్డ్ చెప్పిన తర్వాత ఎప్పుడు మాట తప్పలే, అది అందరికీ తెలుసు.
సార్, జగన్మోహన్ రెడ్డి న్యాయ రాజధాని అని చెప్పారు, ముస్లిమ్స్కి అది చేస్తామన్నారు, ఇది చేస్తామన్నారు, నగరాన్ని ఎంతో అభివృద్ధి చేస్తామన్నారు, ఇవన్నీ ఏం నెరవేరలేదు. దీన్ని ఎట్లా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తారు?
ఆయన చెప్పినారు, ఏది చేయలేదు. మేము ఇది చేస్తామని చెప్తున్నాం. అందుకని హైకోర్టు బెంచ్ తెస్తాము. మీకు గుర్తుందా లేదో, మన క్యాపిటల్ డివైడ్ అయిన తర్వాత మనకి ఎన్నాళ్ళు పట్టింది హైకోర్టు వచ్చేకి? మూడేళ్ళు పట్టింది. ఆయన చెప్తే హైకోర్టు ఇచ్చేస్తుంది. ఎవరు ఎవరి చేతిలో లేదా, సుప్రీం కోర్టులో ఉంటుంది. అంత ఈజీ కాదు అది, it's very difficult. మనం రియల్ గా బెంచ్ తెస్తాం, స్మార్ట్ సిటీని I'm going to build up, ఇట్లాంటివి ఎన్నో నేను చెప్పే ఆరు గ్యారంటీలు ఇవన్నీ చేసినప్పుడు ఆటోమేటిక్ గా డెవలప్ అవుతుంది. మా ఆరు గ్యారంటీలు ఎక్స్ప్లెయిన్ చేయడంతో they are able to understand.
Thank you sir. ఇది టీజీ భరత్ గారు చెప్తుంది. కెమెరామెన్ శేషుతో శ్యామ్, ETV news, Kurnool.